వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా దాదాపుగా ఇరవై మూడు లక్షల నలభై నాలుగు వేల మంది అక్క చెల్లెమ్మలకు అక్షరాల నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు కోట్లు, అంటే దాదాపుగా నాలుగు వేల నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు డైరెక్ట్గా నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి వాళ్ళ బాగోగు కోసం జమ చేసే గొప్ప కార్యక్రమం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఊహించని శుభవార్త వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రాత్రికి రాత్రే సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ మహిళలందరి ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే గవర్నమెంట్ నుంచి ముఖ్యంగా మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలకు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డెబ్బై ఐదు వేల రూపాయలను నాలుగు విడతలలో విడుదల చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో గత సంవత్సరం ఎన్నికలు జరిగినప్పుడు ప్రకటించారండి. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ నాలుగేండ్లలో ఇస్తామన్న డెబ్బై ఐదు వేలకు సంబంధించి ఇప్పటి వరకు మనకు మూడు విడతల డబ్బులనైతే అర్హత కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళల ఖాతాలలోకి విడుదల చేయడం జరిగింది. ఇక తాజాగా నాలుగో విడతకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అర్హుల లిస్టులు కూడా అయితే విడుదల చేశారండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల దగ్గర ఈ యొక్క బయోమెట్రిక్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అర్హులు ఎవరైతే ఉంటారో అటువంటి మహిళలందరూ కూడా బ్యాంక్ అకౌంట్కు ఖచ్చితంగా ఆధార్ కార్డ్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తుంది. అలాగే బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా యాక్టివేషన్లో పెట్టుకోవాలని ప్రకటించిందండి. అలాగే దీనితో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకు మీ యొక్క ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకుని ఉండాలి. ఈ లింక్స్ ఎవరైతే కలిగి ఉంటారో అటువంటి వారందరికి కూడా డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా నేరుగా ఖాతాలలో జమ అవడం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు తొలుత ఫిబ్రవరి ఐదు తేదీన ఈ పథకానికి సంబంధించి ఖాతాలలోకి నిధులు విడుదల చేస్తామని జోరుగా ప్రచారం అయితే జరిగింది. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి తాజాగా పదహారో తేదీన వాయిదా అయితే వేశారు. పదహారో తేదీ నుండి మనకు ఇరవై ఒకటో తేదీకి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తామని మనకు డేట్ అయితే మార్చడం జరిగిందండి. అయితే ఇరవై ఒకటో తేదీని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల డబ్బులైతే వేయలేకపోయింది. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు వయసు కలిగినటువంటి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు ఇప్పుడిప్పుడే మరో సంచలన నిర్ణయం అయితే ప్రకటించిందండి. ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలోకి కంప్యూటర్లో బటన్ నొక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. ఈ నేపథ్యంలో మీరు ఇప్పటి వరకు అర్హులో కాదో తెలుసుకోకుండా ఉన్నట్లయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇస్తాను. దాని ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. అలాగే డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే మీ ఖాతాలోకి నేరుగా పడాలంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకుని అప్పుడు మీకు నేరుగా డబ్బులు మీ ఖాతాలోకి పడడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.